హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Puri జగన్నాథుడి ఆలయంలో ఈ ఒక్క పని చేయకపోతే పద్దెనిమిది సంవత్సరాలు ఆలయాన్ని మూసివేస్తారని మీకు తెలుసా? దీని గురించి ఒక కథ కూడా ఉంది. ఆ కథ అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ స్వామి. పూరి నగరంలో ఒక బ్రాహ్మణ భక్తుడు జగన్నాథ స్వామికి చాలా గొప్ప భక్తుడు. అతని పేరు పాండా. ఒకరోజు ఘోరమైన తుఫాను వస్తుంది. అయితే గుడిపైన ఉన్న జెండా ఆ గాలులకు వర్షానికి చిరిగిపోతుంది. అందరికీ జగన్నాథుడు మీద ప్రేమ ఉన్నా కూడా అంత పైకి ఎక్కి జెండాను పెట్టే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. అప్పుడు ఆ బ్రాహ్మణ భక్తుడైన పాండా చేతులతో జెండాను తీసుకొని ఎటువంటి తాడు చెప్పులు ధరించకుండా, ఎలాంటి భద్రత లేకుండా, ఏ తాడు కూడా పట్టుకోకుండా జగన్నాథుడిని స్మరిస్తూ అంత ఘోరమైన తుఫాను గాలుల్లో భయంకరమైన వర్షంలో గుడిపైకి ఎక్కుతాడు. అలా చాలా కష్టపడి గుడిపైకి ఎక్కి కొత్త జెండాను పెడతాడు. అక్కడ విపరీతమైన గాలి వీస్తుంది. ఆ గాలికి పాండా కాలు జారి పడిపోతుంటాడు. ఒక చెయ్యి ఆయనకు పట్టుకుంటుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడైన మన జగన్నాథ స్వామిది. అలా జగన్నాథుడు పాండాని కాపాడి ఆయనకు దర్శనం కూడా ఇస్తాడు. అలా ఒక వరాన్ని కూడా ఇస్తాడు. పాండా, ఎవరూ చేయలేని సాహసం నా కోసం ఇంత వర్షంలో ఇంత తుఫాన్లో వచ్చి చేశావు. ఇక నుండి ప్రతిరోజు ఈ కలియుగం అంతం వరకు నీవు నీ వంశం మాత్రమే తరచుగా నాకు ఈ గుడిపైన ఎక్కి ప్రతిరోజు జెండాను మార్చాలి. అలా ఏ రోజైతే జెండాను మార్చరో మరుసటి రోజు గుడి తలుపులు ఎప్పటికీ తెరుచుకోవు అంటూ పద్దెనిమిది సంవత్సరాల వరకు గుడి మూసేయాలనే ఆచారాన్ని పెట్టి అప్పటి నుండి గుడి తలుపులు తెరవాలంటే ముందుగా గుడిపైన ఉన్న జగన్నాథుని యొక్క జెండాను మార్చి అప్పుడు జగన్నాథుని యొక్క గుడి తలుపులు తెరుస్తారు. ఇప్పుడు కూడా ప్రతిరోజు సూర్యాస్తమయం అయ్యే సమయంలో గుడిపైకి ముప్పై కిలోల బరువున్న జెండాను తీసుకొని వెళ్ళి గుడిపైన పెడతారు. వర్షం వచ్చినా తుఫాను వచ్చినా ఏది వచ్చినా సరే, ప్రతిరోజు తుఫాను వచ్చినా వర్షాలు వచ్చినా ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రతిరోజు పాండవంశం ఈ పని తప్పకుండా చేస్తుంది. ఈ విషయం గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. జై జగన్నాథ స్వామి, జై శ్రీమన్నారాయణ అని గట్టిగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.